శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి పరాభట్టారిక బాలా త్రిపుర సుందరి మహిషాసుర మర్దని స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని నవరాత్రుల ప్రారంభం రోజున మొట్టమొదటి రోజున కలశాస్థాపన చేసి ఆవాహన చేసి పూజించటం మొదలు పెడతారు. ఈ కలశ స్థాపన మొదలైనవి ఇంట్లో సంప్రదాయం ఉండి పూజ చేసేవారు కాక పురోహితుడు లాంటి వాడు ఎవరైనా ఉండి పక్కన పూజ చేయించటం, దీనికి తగినటువంటి నివేదనలు ఎన్నో పిండి వంటలతో చాలా అత్యధికమైనటువంటి ఆహారాన్ని వండి నివేదన చెయ్యడం, చేసిన దాన్ని 10 మందికి పెట్టడం అనే సౌకర్యం ఉన్నవాళ్ళు చేస్తారు. అందరికీ ఈ రోజుల్లో సౌకర్యాలు ఉండకపోవచ్చు, అవకాశాలు లేకపోవచ్చు, లేదా ఉద్యోగ ధర్మాలు లేదా పిల్లల తల్లులు చేయలేని పరిస్థితి కావచ్చు. అటువంటప్పుడు పసుపుతో గౌరీదేవిని చేసి ఆ పసుపు గౌరీదేవినే అమ్మవారుగా భావన చేసి ఈ 9 రోజులు పూజించటం సరిపోతుంది. అమ్మవారిని భావనా గమ్య అనేటటువంటి నామంతో మనం కీర్తిస్తాం. భావనామాత్ర సంతుష్టాయై నమో నమః అని ఒక నామం కూడా ఉంది అష్టోత్తర శతనామాల్లో. అంటే మన భావనకి సంతృప్తి చెందుతుంది. నీకు శక్తి ఉంటే చాలా తెచ్చి చెయ్యొచ్చు, లేదంటే భావన ఉంది ఇంత చెయ్యలేని పరిస్థితి అంటే శక్తి మేరకు చెయ్యొచ్చు. అలా చేసేటప్పుడు ఈ ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క రూపం ఉంది. తూర్పు దేశాలన్నీ కూడా అంటే ఒరిస్సా, అటుపైన బెంగాలు, అస్సాం, ఈ ప్రాంతమంతా నవదుర్గలుగా 9 రోజులు అమ్మవారిని ఆరాధన చేస్తారు. ఇలా చేసేటటువంటి సందర్భంలో మొట్టమొదటి రోజున అమ్మవారిని మూలాధారంలో స్థాపించుకుంటారు. మనకి తెలుగు వాళ్ళకి అమ్మవారికి ప్రాధాన్యం ఉన్నటువంటి క్షేత్రాలు 2 ఉన్నాయి. ఒకటి శ్రీశైలం, మరొకటి విజయవాడ. ఈ రెండు కూడా భిన్న సంప్రదాయాల్లో మనకు కనపడతాయి. శ్రీశైలంలోనేమో అమ్మవారిని ఈ నవదుర్గల ప్రకారం శైలపుత్రి, ప్రథమం శైలపుత్రి, ఆ నవదుర్గల్లో మొదటిది శైలపుత్రిగా అక్కడ అలంకారం చేస్తారు. విజయవాడలో స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవి అన్న పేరుతో అలంకారం చేస్తారు.
ఎందుకంటే ఆవిడక్కడ ఒకప్పుడు మాధవవర్మ అనేటటువంటి రాజు యొక్క ధర్మ దీక్షకు మెచ్చి 2 గడియల పాటు బంగారు వర్షం కురిపించిందట. మరి ఆ కారణంగానేనేమో ఆవిడకి కనకదుర్గ అంటే కనకం అంటే కూడా బంగారమే, కనకదుర్గ అనే పేరు వచ్చి ఉండొచ్చు. అయినా ఆవిడ నా రోజు బంగారు కవచంతో అలంకారం చేస్తారు. స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవి. ఇది రూపాలు ఇక్కడ ఏ రూపంతో ఏ అవతారంగా అలంకారం చేసినా అమ్మవారి యొక్క ప్రధానమైనటువంటి తత్వం, శక్తి తత్వం ఏదైతే మనలో సర్వజీవులలోనూ మూలాధారంలో 3.5 చుట్టలు చుట్టుకుని ఉండేటటువంటి కుండలిని స్వరూపంగా ఉందో ఆ కుండలిని మనం ధ్యానం చేయడం, ఉద్బుద్ధం చేయడం అనేది ప్రధానం. అది యోగ మార్గంలో ప్రత్యేకంగా చేసేటటువంటి వారు వాళ్ళకి జరిగేటటువంటిది గృహస్థులైనటువంటి వారికి తట్టుకోలేరు గనక మనం చాలా సౌమ్యంగా సామ్యంగా మనం సంసారపక్షం అంటామే ఆ విధంగా చేసుకుంటాం. ఇలా చేసేటప్పుడు ప్రధానంగా చెప్పేది ఏమిటంటే, ఏ చక్రంలో అమ్మవారిని ధ్యానం చేసేటప్పుడు ఏ రకమైనటువంటి ఆహారం ఉండాలి అనేది మనకి లలితా రహస్యనామ సహస్రంలో చెప్పబడింది అంటాం. అమ్మవారి గురించి చెప్తూ మూలాధారైక నిలయ అని చెప్పే సందర్భంలో ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి అనే నామాలు మనం చదువుతున్నాం కదా. అంటే మూలాధారంలో ఉన్నటువంటి అమ్మవారికి ఆ మూలాధారానికి పటుత్వం రావాలి అంటే ముద్గౌదనం చాలా ప్రధానం. మూలాధారం మన శరీరంలో ఉండేటటువంటి కండరాలు, ఎముకలు బాగా అభివృద్ధి చెందడానికి సహకరించేది. మూలాధారం బాగుంటే కండరాలు, ఎముకలు బాగుంటాయి. అలా ఉండడానికి ఆ కండరాలు ఎముకలు బాగుంటేనే రూపురేఖలు బాగుంటాయి. అందుకే ఆ మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారు చాలా తీర్చిదిద్దినటువంటి అందమైనటువంటి రూపురేఖలతో మనకు కనపడుతూ ఉంటారు. ఇవన్నీ దానికి సంబంధించినవి, ఒకదానికొకటి చాలా దగ్గర సంబంధాలు. మనం అంత లోతుగా వెళ్ళకపోయినా ఆనాడు ప్రధానంగా శరీరానికి పుష్టినిచ్చేటటువంటిది, కండరాలు ఎముకలు చాలా చక్కగా ఉండి బాగా ఆరోగ్యాన్ని కలిగించేటటువంటిదైన ముద్గౌదనం అమ్మవారికి నివేదనం చేయడం ముఖ్యం. అంతేకాదండి, ఏది చేసినా మొట్టమొదట మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ప్రథమం పులగం అన్నారు. అంటే ప్రథమం అన్నది సంస్కృతం, పులగం అన్నది తెలుగే అయినా అలా మొట్టమొదటి రోజున ఏదైనా సరే ఇప్పుడు బొమ్మలను నూర్చుకునే వాళ్ళు కావచ్చు, లేదా సంక్రాంతికి బొమ్మలు పెట్టుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, తప్పనిసరిగా ఈ పెసరపప్పు బియ్యం వేసినటువంటి పులగ అన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తారు. ఇందులో మనకి 2 రకాల పులగాలు కనపడుతూ ఉంటాయి, కట్టె పొంగలి, చక్కెర పొంగలి అని. చక్కెర అంటే పంచదార కాదండి, ఖండ శర్కర అంటే పటికి బెల్లం లాంటిది, కొంచెం చిన్న ఆకృతిలో ఉండేటటువంటి పటికి బెల్లం. అయితే మనకి ఇప్పుడు అది దొరకకపోవచ్చు. అందువల్ల పటికి బెల్లం తెచ్చి పొడుంచేసుకోవాలి తప్ప అమ్మవారి నివేదనలో చక్కెర అన్న చోటల్లా దీన్నే ఉపయోగించడం శ్రేష్టం. మనం వాడేటటువంటి పంచదార ఏదైతే ఉందో ఇది నివేదనలకు పనికిరాదు. అది ఎలా తయారవుతుందో తెలుసుకుంటే మనం కూడా తినం. అంటే మనం చర్మం మందం కనుక తింటాం అనుకోండి, అది వేరే మాట, విన్నా కానీ ఆ విధంగా ఉంటుంది. కనుక ఈ ప్రధానంగా మొదటి రోజున ఉండేది మనం కటు పొంగలి అని చెప్పేది, దీన్నే కట్టె పొంగలి అని కూడా అంటారు. దీన్ని ఈ రోజుల్లో కొద్దిగా కిచిడి అనే పేరుతో కూడా కొంచెం రూపాంతరం చెందించి వాడుతున్నారు. కానీ ఇది ఎలా ఉండాలని చెప్పి మనకి ఆయుర్వేదం చెప్తోంది అంటే, ఒక ప్రమాణంలో పెసరపప్పు తీసుకుని దానికి రెట్టింపు ప్రమాణంలో బియ్యం తీసుకుని ఈ రెండింటికి 4 రెట్లు, కొన్ని సందర్భాలలో 6 రెట్లు, మరీ కొన్ని సందర్భాల్లో 8 రెట్లు నీళ్లు పోసి, అంటే 3 ప్రమాణాలు ఘన పదార్థం ఉంటే 8 ప్రమాణాలు దానికి నీళ్లు పోసి వీటిని మెత్తగా ఉడికించి, దీనికన్నా ముందుగానే జీలకర్ర, మిరియాలు ఇవి నేతిలో వేయించి, అంటే మిరియాలు ముందుగానే నేతిలో వేయించవచ్చు, కరివేపాకు, ఆ తరువాత ఇంగువ, ఇవి నేతిలో వేయించి అందులో ఎసరు పోసి దాంట్లో కడిగినటువంటి బియ్యం వేసే పద్ధతి ఉంది. దీనికన్నా సులభంగా అవుతుందని చాలామంది ఏం చేస్తూ ఉంటారు, విడిగా నేతిలో జీలకర్రను మిరియాలు వేయించి ఒక్కసారి ఇలా అంటారు. అనేటప్పటికల్లా మిరియాలు పొడుంగా అవవు కానీ చెక్కాబద్దాగా అవుతాయి. ఇవి ఇంగువ వేసి దాంట్లో పెడతారు. ఈ రకంగా మెత్తగా వండి మళ్ళీ 1 లేక 2 ప్రమాణాల నెయ్యి కూడా వేయాలి అందులో. అప్పుడే దానికి కావలసినటువంటి పటుత్వం వస్తుంది. అలా చేసి వండినటువంటి దాంట్లో వేస్తే కొద్దిగా సైంధవ లవణం వేస్తారు, లేదంటే బెల్లం నంచుకుని తినడం ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యప్రదమైనటువంటిది. ఇది చాలా మంచిది. చిన్నపిల్లలకి పెట్టినా, ఏదైనా తీవ్రమైనటువంటి వ్యాధి నుండి కోలుకుంటున్నటువంటి వారికి పెట్టినా శరీరానికి బలాన్నిచ్చి ఏ రకమైనటువంటి ఇతర ఇబ్బందులు కలిగించకుండా ఉంటుంది. కనుక మొట్టమొదటి రోజున అమ్మవారికి ప్రధానంగా ఉండవలసింది ఈ పులగం. సరే, ఇంకా మనకి ఎన్ని రకాల అన్నం ఉండొచ్చు, పప్పు, కూర, పులుసు, పచ్చడి, 3-4 రకాల కూరలు, ఇంకా చిత్రాన్నాలు, పిండి వంటలు, గారెలు, లడ్డూలు, తీపి, మన ఇష్టం వచ్చినవన్నీ చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా ఉండవలసింది మాత్రం ఈ ముద్గాన్నము అని మనకి లలితా రహస్యనామ సహస్రంలో ఎవరైతే మూలాధారంలో అమ్మవారిని ధ్యానం చేస్తారో వారికి ఇది అవసరం. అమ్మవారికి ఇష్టమంటే ఆవిడికి నైవేద్యం పెట్టి మనం తింటాం కదా ప్రసాదంగా. అంచేత మనం బాగుపడడం కోసం అమ్మవారు తనకి ఇష్టమని చెప్పడం అన్నది కనపడుతూ ఉంది.
దీనికి మనకి విజయవాడలో రకరకాలైనటువంటి పిండి వంటలు ఆనాడు వండుతూ ఉంటారు. అవి కూడా చేసుకోవచ్చు. ఎన్నైనా చేయొచ్చని చెప్పుకున్నాం కదా. ఇందులో ఈ ప్రకారం మనం ఒకటి చెప్పుకుంటున్నాం కనుక ఆ శైలపుత్రి స్వరూపంగా, కనకదుర్గా స్వరూపంగా, బ్రాహ్మీ స్వరూపంగా ఉండేటటువంటి ఆ లలితా పరాభట్టారిక యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలని ప్రార్థన చేస్తూ, యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి.